క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొక నూతనమైన దినాన్న దేవుని మాటలు వినే కృప ప్రభు మనకిచ్చారు కదా. ఈ మాటలు వినటానికి సంసిద్ధంగా ఉన్నారు కదా ప్రియులారా, చాలా సంతోషం. దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందామా? దైవ భక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియలు చేత తమను తాము అలంకరించుకునవలెను. ప్రియులారా, ఈ వాక్య భాగములో దేవుడి ఉదయకాల సమయములో మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటిది ఏంటంటే, స్త్రీలారా, మరి ముఖ్యంగా ప్రభు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు ఒక బాధ్యత ఉంది ఈ భూమి మీద. బాధ్యత అంటే ప్రియులారా, మనలో చాలా మంది ఈ ఆలోచన కలిగి ఉన్నారు. ఉదయం లేవడం, బిడ్డలకు ఆహారం సిద్ధపరచడం, వారిని స్కూల్కి పంపించడం, లేకుంటే ఇంట్లో ఆహార పదార్థాలు సిద్ధపరిచి ఇంటి పనంతటి విషయంలో నేను బాధ్యత కలుగున్నాను కదండి అని చెప్పేసి ఈ లోక సంబంధమైన బాధ్యతల గురించి చాలా విషయాలు మాట్లాడతారు ప్రియులారా. కానీ దేవుడు మన నుండి ఆశించేది ఏంటో తెలుసా? నీవు ఈ భూమి మీద ఒక బాధ్యత కలిగిన సహోదరిగా ఉంచబడాలి. దేవుడు ఏం ఆశిస్తా ఉన్నాడో తెలుసా? స్త్రీగా నీ బాధ్యత ఏమిటో తెలుసా? ఉదయాన్నే లేచి నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నావా ప్రియులారా? దేవుని యొక్క సన్నిధిలో, సంఘములో, దేవుని విషయములో ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి పాత్రను నువ్వు కలుగున్నావా? వాక్యము తెలియజేస్తూ ఉంటది, భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా అది నీ బాధ్యత. రెండోది మనం చూస్తే, భర్త ఎడల నీవు నమ్మిక ఉంచాల్సినటువంటి బాధ్యత. చీటికి మాటకి ప్రశ్నిస్తా ఉన్నావా? చీటికి మాటకి వలగరు మాటలు మాట్లాడుతూ ఉన్నావా? అయితే సమస్యలు అందువలనే వస్తూ ఉన్నాయి. నెమ్మది లేకుండా ఉన్నావు దేవుని బిడ్డ. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట మనం విందాం. మనం బ్రతుకు దినములన్నీ కూడా మేలు చేసే వరంగా ఉండాలి. అది మన బాధ్యత ప్రియులారా. అంత మాత్రమే కాదు, దేవుడు నీకు ఇచ్చిన ఇంటిని, దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డలను, దేవుడు నీకు ఇచ్చినటువంటి యజమాని విషయంలో ఒక చక్కటి బాధ్యత కలిగినటువంటిది వ్యక్తిగా నీవు ఉంటే నీ ఇల్లంతా కూడా సంతోషము చేత, నెమ్మది చేత నింపబడుతూ ఉంది. ఇది నన్న కుటుంబాల్లో మనం చూస్తే నెమ్మది లేనటువంటి పరిస్థితులు అండి. ఎందుకో తెలుసా? బాధ్యత రహితంగా జీవిస్తూ ఉన్నారు. ఈ దినాన దేవుడు ఒక బాధ్యత నీ మీద పెడతా ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ దేవుని యొక్క బిడ్డ, నువ్వు ప్రార్థన చేయి, దేవుని వాక్యం విషయంలో విధేయత చూపించు, నీ బిడ్డల్ని ప్రార్థనలో పెంచు, నీ బిడ్డలను విశ్వాసములో నడిపించు, నీ యజమాని దేవుని సన్నిధికి తీసుకునిరా. నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండుట కొరకైనటువంటి ఒక బాధ్యత నువ్వు తీసుకుంటే నీ ఎడల దేవుడు బాధ్యత తీసుకుంటాడు. అలాంటి కృప నీ జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ మిమ్మలను ఆరాధిస్తూ ఉంటున్నాం తండ్రి. ఒకవేళ ఈ వర్తమానం వింటున్నటువంటి వారి జీవితాల్లో మీ విషయములో, ప్రార్థన విషయములో, ఆధ్యాత్మికంగా నడిపించే విషయములో, విశ్వాసములో నడిపించబడుతున్నటువంటి విషయంలో బాధ్యత రహితులుగా ఉన్నట్లయితే ఈ సందేశాన్ని విన్నారు నాయన, ఆ మాటలను బట్టి నేటి నుండి మీరు ఏ బాధ్యత అయితే నిర్వర్తించమని వాక్యం ద్వారా తెలియజేశారో అతి ఉన్నతమైన బాధ్యతను కలిగి కుటుంబాలను ప్రార్థనలో కట్టుకునడానికి సహాయం చేయమని, తద్వారా మీ కృపా ప్రసన్నత, మీ వెలుగు ఆ కుటుంబాల మీద ప్రకాశింప చేయమని యేసు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నేటి దినాన ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. May God bless you.